Welcome to Akshitha media. NGO శ్రీనివాస్ ఆరోగ్య పరిస్థితి విషమించిన ఎన్జీఓగా విలేకరిగా ప్రజా సమస్యలు వెలికి తీయటంలో మరియు వలస గిరిజనుల యొక్క స్థితిగతులపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి అవసరమైన వనరులు సమకూర్చటంలో అనేక సేవా కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్కరికి అండదండగా ఉన్నటువంటి NGO Issanapalli శ్రీనివాస్ ఎస్ న్యూస్ ఛానల్ ఆరోగ్య పరిస్థితి విషమించింది. కావున దాతల నుంచి సాయం కోరుతున్న కుటుంబం ఆర్థికంగా మానసికంగా ఆ కుటుంబానికి అండదండగా ఉండవలసిందిగా దాతలు ఎవరైనా సహాయం చేయవలసిన వారు phonepay Google pay number 9182830267.